एक मिनट, अभी एक मिनट, एक मिनट। जाओ, वहाँ आगे जाओ, मेरे पास, मेरे पास। यहाँ देखो अभी।
గారు, మనోహర్ రెడ్డి సార్ గారు పర్సనల్ ఇంట్రెస్ట్ తో మనము మందులు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 60 నుంచి 70 రకాల ఇన్వెస్టిగేషన్స్ తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ ద్వారా పరీక్షలు చేయడానికి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, కొద్ది క్షణాలలో మన ముఖ్య అతిథి అయినటువంటి మన తాండూరు నియోజకవర్గం తీసుకోవద్దు. పేషెంట్స్ అందరూ ఉదయం నుంచి వెయిట్.
పేర్లు చెప్పిండే ఈ హాస్పిటల్కి వచ్చింది.
పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఈ ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. మెయిన్ ఉద్దేశం మన తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ ఉద్దేశం సార్. కుటుంబంలో మహిళ ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుందో అందరికీ తెలిసిందే. ఇంటింటా స్త్రీలు ఆరోగ్యంగా ఉంటేనే దేశం బాగుంటుందనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది సార్. ఈ కార్యక్రమం
మేడం, మేడం.
అటెండర్ రండి. ఓకే. స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈనాటి మన ముఖ్య అతిథి మనను ఉద్దేశించి సందేశాన్ని ఇవ్వ ప్రిన్సిపాల్ గారు వేదికపైకి రావాల్సింది సార్. ప్రిన్సిపాల్ గారు ఇస్తున్నారు. సో వాళ్ళకు మా తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరూ గర్ల్స్ కానీ ఉమెన్ కానీ అందరికి కూడా మనము 7 స్పెషలిస్ట్ డాక్టర్సే ఎగ్జామిన్ చేసి వాళ్ళ ట్రీట్మెంట్ సెప్టెంబర్ 17 రోజు వికారాబాద్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పెట్టుకున్నాము. తర్వాత పరిగిలో పెట్టుకున్నాము. ప్రతిరోజు కూడా మన వికారాబాద్ డిస్ట్రిక్ట్ లో ప్రతిరోజు 8 పిఎస్సిస్ లో ఒక్కొక్క స్పెషలిస్ట్ డాక్టర్ ఉండేటట్టు సార్. ప్రతి పిఎస్సి ఈ 7 స్పెషలిస్ట్ డాక్టర్స్ కవర్ అయ్యేటట్టు కూడా టోటల్ ఈ 12 డేస్ లో మనకు 104 క్యాంప్స్ అవుతున్నాయి సార్. ఇప్పటి వరకు మేము ఈ 5 డేస్ లో స్క్రీనింగ్ మన పిఎస్సిలో, మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో 6,622 మందికి ఎగ్జామిన్ చేశాం సార్. వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేసాం, ట్రీట్మెంట్ ఇప్పించాం, వాళ్ళని ఫాలో అప్ కూడా చేస్తున్నాం సార్. ఈ రోజు ఈ మెగా ఆరోగ్య శిబిరంలో మనం కొన్ని స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నాం సార్. మనము మాతా శిశు స్టాల్ ఏర్పాటు చేసాం. ఇమ్యునైజేషన్ కింద పుట్టిన పిల్లలకు 0 dose vaccination, BCG, hepatitis B, OPV drops కూడా ఇక్కడ స్టాల్స్ లో వేస్తున్నాం సార్. టీబీ స్క్రీనింగ్ కూడా చేస్తున్నాం సార్. టీబీ నిక్షయ మిత్ర ద్వారా టీబీ పేషెంట్స్ కి మనము న్యూట్రిషన్ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎన్సిడి ప్రోగ్రామ్ లో భాగంగా ప్రతి పేషెంట్
మనోహర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన డిఎంఎన్హెచ్ఓ గారు, మరి వేదిక మీద ఉన్న పెద్దలు, మరి కొడంగల్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు, వారి బృందం, మరి ఈరోజు ఈ మెడికల్ క్యాంప్కు విచ్చేసిన వివిధ స్పెషలిస్ట్ డాక్టర్లు, వారి బృందం, మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళలందరికీ పేరు పేరున హృదయపూర్వక నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే మనకు ఈ క్యాంప్ జరగడం చాలా అదృష్టం. చాలా మంది పేదవాళ్ళు ఎక్కడెక్కడనో కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో కొంత మనం అక్కడక్కడ పిహెచ్సి సెంటర్లో చూపించిన కొంతవరకు మళ్ళా ప్రైవేట్ హాస్పిటల్లో ఆశ్రయించి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలోనే ట్రీట్మెంట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిసి
ఇప్పటికి జనరల్ గా మనం మెడికల్ క్యాంప్స్ పెట్టేవాళ్ళం. దాంట్లో అందరికీ మగ పిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ అందరికీ కూడా సమానంగా మనం మెడికల్ క్యాంప్స్ పెట్టేది ఉంది. ఈ రోజు పెట్టేటువంటి మెడికల్ క్యాంప్ లో దాదాపు 17th నుంచి దాదాపు 4-5 రోజుల నుంచి ఇది స్టార్ట్ చేయడం జరిగింది. 17th Vikarabad లో జిల్లా హెడ్ క్వార్టర్ లోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి ఒక్క ప్రాంతంలో వారికి ఉన్నటువంటి బీపీ కానీ, షుగరే కానివ్వండి, ఇంకా బ్లడ్ యూనిట్స్ కానివ్వండి, చాలా మటుకు మహిళలకు, ఎందుకంటే వాళ్ళకి ఒకటి వాళ్ళ పిల్లలకి ఇబ్బంది అయినా, వాళ్ళ భర్తలకు ఇబ్బంది అయినా ఆరు వేగలమైన డాక్టర్ల దగ్గర పోవని చెప్తారు. కానీ మీకు ఇబ్బంది ఉంటే ఏమైతుందిలే, తగ్గుతుంది, రేపైతే రేపు చూసుకుందాం, ఎల్లుండి చూసుకుందాము, ఏ మాత్ర వేస్తే తగ్గుతుందని చెప్పి అదేవిధంగా నిర్లక్ష్యం చేయడం, దాని నుంచి తర్వాత ఇబ్బంది కూడా పడతా ఉన్నారు. అలాంటిది ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. వాళ్ళకున్నటువంటి రోగాన్ని ఐడెంటిఫై చేయాలా. రోగాన్ని ఐడెంటిఫై చేయడమే కాకుండా దానికి కావాల్సినటువంటి మాత్రలు కూడా ఈ రోజు ఏదైతే మనం ఈ యొక్క మెగా హెల్త్ క్యాంప్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వమే కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, సంయుక్తంగా నిర్వహించి ఈ రోజు ఈ మెగా హెల్త్ క్యాంప్ చేయడం జరుగుతా ఉన్నది. ఇది అక్టోబర్ 2 తారీఖు వరకు కూడా ప్రతి పిహెచ్ సెంటర్లోనే కానివ్వండి, ప్రతి చూయించుకునే వారి దీంట్లో పరీక్షలు చేసే విధంగా ఈ క్యాంపులని చేసే విధంగా మనం ఒక ప్లాన్ తయారు చేస్తాం. దాంట్లో అందరూ కూడా భాగస్థులయ్యి మీరందరూ కూడా చూయించుకోవాల్సిందిగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను అక్కడక్కడ DM&HO కానివ్వండి, ఒక మంచి చక్కటి ఈరోజు తాండూరులో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈరోజు కొడంగల్లో మెడికల్ కాలేజ్ మనం తీసుకోవడం జరిగింది. మెడికల్ కాలేజ్ కొడంగల్ పేరు మీద అక్కడ వసతులు లేవు. అక్కడ కాలేజ్ హాస్టల్ కావాలంటే చాలా టైం పడుతుంది. మన దగ్గర మంచి హాస్పిటల్ ఉంది. ఇక్కడ అన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి ఈ మన హాస్పిటల్కి మెడికల్ కాలేజ్ ఈ రోజు ఆ ప్రొఫెసర్స్ తీసుకురావడం జరిగింది. ఆ ప్రొఫెసర్స్ కూడా ఎప్పుడే చెప్పారు, రాజు గారు, మీకు ప్రిన్సిపల్ గారు చెప్పారు, ఒక మంచి క్వాలిటీ ప్రొఫెసర్స్ ఉంటారు దాంట్లో, నాణ్యమైనటువంటి వాళ్ళు ఒక దాదాపు ఒక 20-25 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉంటారు. మీకు డాక్టర్స్ కు కొదవలేదు, దయచేసి మీకు చెప్తా ఉన్నాను. అక్కడక్కడ కొన్ని లొసుగులు ఉన్నాయి, అవన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఇది చేసుకుందాం.
డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆడ ఉన్నటువంటి సాధక బాధకాలన్నింటినీ కూడా సరిదిద్దుకుందాం. మనకు మొన్నటి వరకు చూసినాం, డయాలసిస్ ఎనిమిదే బెడ్లు ఉండే. నేను రెండు సార్లు హాస్పిటల్కి పోయినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ డయాలసిస్ పెంచాలా, ఇంకా పెంచితే బాగుంటది, ఇక్కడ పేదలు ఎక్కువ ఉన్నారు, డయాలసిస్ వాళ్ళు హైదరాబాద్ పోతున్నారు, ఇబ్బంది అవుతా ఉందని చెప్తే ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి చెప్పి ఇంకా ఐదు బెడ్లు కూడా పెంచడం జరిగింది. ఎనిమిది ఉంటే ఇప్పటికే 13 చేయడం జరిగింది. ఇక్కడ చాలా మటుకు హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లేదు. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి చెప్పినాం. అది కూడా ఇంటెన్సివ్ కేర్ కూడా యూనిట్ త్వరలోనే ఇక్కడ ప్రారంభించుకోబోతున్నాం. ఇక్కడ నాణ్యమైన ప్రతి ఒక్కరికి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్లు అందరం ఆరోగ్యంగా ఉండాలంటే వైద్యం బాగుండాలా, వైద్యులు బాగుండాలనే ఉద్దేశంతోనే ఒక మంచి డాక్టర్స్ని, ఎందుకంటే ఒకే రోజు కాదు, తప్పకుండా ఈ రోజు నుంచి మనం గాడిలో పెడతాం. నిన్న మొన్నటి సంఘటనలు దురదృష్టకరం. నిన్న జరిగినటువంటి సంఘటన మంచిది కాదు. ఇంకా నెక్స్ట్ కూడా అలాంటివి జరగొద్దని చెప్పి ఇప్పటికే డాక్టర్స్ అందరినీ కూడా కోరడం జరిగింది. వారి వంటి వారిపైన ఖచ్చితంగా వాళ్ళ మీద పనిష్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి అలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్కి కానివ్వండి, హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ నైతిక బాధ్యతతో మనం పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే బీద బడుగు బలహీన వర్గాలు మన మీద ఎన్నో కోటి ఆశలు పెట్టుకొని, భగవంతుని తర్వాత నాకు ఆ డాక్టరే దేవుడు, వారే నన్ను కాపాడతారని చెప్పి వారిని ఖచ్చితంగా మన సొంత